ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో కేవలం ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి డెడ్లైన్ అయితే ఒకరోజు మాత్రమే ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక ప్రకటించే అవకాశమే లేదు. మొత్తం మేము చూసుకుంటే రాబోయే ఎన్నికల నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి కనీసం ఏ బకాయిలు ఇవ్వకపోయినా కనీసం డిఏ బకాయిలు ఇచ్చినా కూడా ఉద్యోగులు కొంతవరకు సానుకూలంగా స్పందించే అవకాశం అయితే ఉంటుంది ఉద్యోగులకు, అంటే ప్రభుత్వానికి పరంగాన. అయితే మరి దానికి సంబంధించి కూడా ప్రకటన చేయడానికి మనకి కేవలం ఒక రోజే టైం అయితే ఉంది. ఎందుకంటే ఈ ఉన్న ఒక్క టైం కొద్ది టైంలోనే ఉద్యోగులను సాటిస్ఫై చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు అయితే ఓట్లు అయితే కంపల్సరీ ప్రభుత్వానికి అయితే పడవు. అది ప్రభుత్వానికి కూడా తెలుసు. 14 లేదా 15 ఈ టైంలో ఎలక్షన్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే సో రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా విడుదల చేసినట్లయితే డిఏ బకాయిలకు సంబంధించి కనీసం ఒక డిఏని అయితే విడుదల చేయాలి, లేకపోతే లేదనమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే కేవలం ఒకే ఒక రోజు డెడ్లైన్ అయితే ఉంది. సో మ్యాక్సిమం ఇస్తే ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇచ్చినట్టు, లేకపోతే ఇక ఎలక్షన్స్ తర్వాతే ప్రభుత్వం చెప్పినట్టు. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.